అందరూ చేసేదే ఓటు వేయాలి, అది మన బాధ్యత. నేను ఓటు వేశాను, అందరూ ఓటు వేస్తున్నట్టే. So in case somebody else with any other reasons ఇంకా రాకపోయినట్టయితే వాళ్ళని ఓటు వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. That's it. Thank you.
Hi hi. అందరూ ఇది మీ హక్కు, ఇది మన హక్కు, ఇది ప్రతి ఒక్కరు వెళ్ళి ఓటేయండి. ముఖ్యంగా ముఖ్యంగా first time first time voters మీరు డెఫినెట్ గా వెళ్ళి మీ హక్కుని మీరు డెఫినెట్ గా చేయాలి. All the very best. అందరూ ఓటేయండి. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఆల్ the very best. ప్రజాస్వామ్యం గెలవాలి. Thank you.
సాయన ఒక ఓటు అట్లా చూసాను, ఒకటి చూసాను అట్లా. అమ్మ మీరు మేడం అప్పుడు వాళ్ళు వస్తాయి కూడా చూపెట్టవా నేను? అప్పుడు వాళ్ళు వస్తే కానీ చూపెట్టవు. chiranjeevi గారు కూడా అప్పుడు ఇక్కడే ఉండే ఓటు, తర్వాత క్లబ్ పోయింది మళ్ళీ.
సారీ అమ్మా, సారీ అమ్మా.
వెనక చూసి బ్రదర్.
అన్న బ్యాక్ జరిగే.
Side bro bro side అన్న కొంచెం మీరు. అరే కొంచెం వెనకాల వచ్చి పెట్టుకోండి, వీడియో జూమ్ కొట్టి.
सर आप मत बोलिए, ऑडियो आ रहा है।
సార్ ఒకసారి.
ఓకేనా, రెడీనా?
Firstly, please cast your vote responsibly.
ఒక్క నిమిషం సార్, అంటే మొన్న మీరు నంద్యాల వెళ్ళ- వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్ కోసం వెళ్ళారు.
చెప్పండి.
మరి దానిపైన కొద్దిగా సోషల్ మీడియాలో వస్తుంది, ఏంటి అసలు దానిపైన?
Firstly, I would like to tell I'm not politically aligned with any party అండి. నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు. I'm neutral to all parties. నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను. It could be my uncle Pawan Kalyan గారు, my love and support is always there for him. And లేదంటే నా ఫ్రెండ్ నంద్యాలలో రవి గారు అవ్వచ్చు, లేదంటే రేపు మా మావయ్య గారు చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే రేపు మా బన్నీవాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. పార్టీకి సంబంధం లేకుండా నేను వాళ్ళకి మద్దతు ఇస్తాను. And my support will be that to my close people. And మీరు పర్టికులర్ అడిగిన దానికి నంద్యాల దాని గురించి చెప్పాలంటే రవి సింగారెడ్డి గారు నాకు ఎన్నో ఏళ్ళుగా, గత పదిహేను ఏళ్ళుగా మంచి ఫ్రెండ్. అండ్ ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నేను ఒక మాట అనేవాడిని, బ్రదర్ మీరు ఎప్పుడైనా బ్రదర్ మీరు ఎప్పుడైనా పాలిటిక్స్లోకి వస్తే నేను ఖచ్చితంగా నేను మీ ఊరు వచ్చి మీకు సపోర్ట్ చేస్తాను ఎప్పుడు అనేవాడిని. నేను మాట ఇచ్చాను. బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయాను, ట్వీట్ పెట్టాను. బట్ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి అప్పటి నుంచి నా మనసులో ఉంది, అరే ఇలా మాట ఇచ్చాం కదా, ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది. అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచుంటున్నాను తెలిసింది వెంటనే నేనే ఫోన్ చేసి, బ్రదర్ చెప్పాను కదా ఇలాగా వస్తానని, నేను వద్దాం అనుకుంటున్నాను చెప్పాను, వచ్చాను. నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన ఆయన ఊరు విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ని ఒక గుడ్ will gesture కింద ఆయన కలిసి బెస్ట్ విషెస్ చెప్పేసి వచ్చేసాను.
అంటే భవిష్యత్తులో అల్లు అర్జున్ రాజకీయాలు
<laughs> లేదు లేదు, thank you thank you thank you thank you.
మంచి ప్రధానిని చూడడం కోసం ఓటేశాను, దేశ భవిష్యత్తు కోసం ఓటేశాను, భవిష్యత్తులో నా కుటుంబం భావి భారత పౌరులు బాగుండాలని ఓటేశాను. మీరు ఖచ్చితంగా ఓటేసేయండి, భారతదేశ అభివృద్ధికి తోడ్పడండి. Thank you.
అది పార్లమెంట్, అది
మీరు ఓట్లు వేసారు అసలు?
ఇక మా ఈవినింగ్
ఈసారి కూడా మంచి మెసేజ్ ఏంటి సార్? లాస్ట్ టైం లాగా ఇచ్చారు, నేను మా- మీరు మాట్లాడింది అభివృద్ధి ఏమీ లేకుండా.
అమ్మ ఫస్ట్ టైం.
ఓకే, అస్మాన్ ఫోన్ చేయకండి అబ్బా.
చూసారా?
అన్నా.
నా చిన్న వీడియో పెట్టి.
Okay okay.
మీరందరూ ఓట్లేరా?
మనకు గ్యాప్ ఉంటుంది అప్పుడు.
లంచ్ బ్రేక్.
మీ అందరితో వేయించాక
మీరు మీరు మీరందరూ ఓట్లేరా?
మనకు గ్యాప్ ఉంటుంది అప్పుడు.
లంచ్ బ్రేక్.
మీ అందరితో వేయించాక.
మీరు మీరు.